అపాయకరమైన కాలములు. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 9 వరకు. నేటి వాక్యం: అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం. మనం తప్పిపోయాం, కానీ మన ప్రయాణం చాలా త్వరగా ముగిస్తున్నాం అని తన ప్రయాణికులకు ప్రకటించిన పైలట్ లాగా ఉంటారు చాలామంది క్రైస్తవులు. ఈ అంత్యదినములు యేసుక్రీస్తు పరిచర్యతో ప్రారంభమయ్యాయి. హెబ్రీ 1వ అధ్యాయము 1-2 వచనాలు. అలాగే ఆయన తిరిగొచ్చేదాకా కొనసాగుతాయి. అవి అంత్యదినములు అని పిలువబడ్డాయి, ఎందుకంటే ఆ దినములలో దేవుడు తన ప్రజల పట్ల తన ఉద్దేశాలను పూర్తి చేస్తున్నందువల్ల. మన ప్రభువు తాను తిరిగి రావడాన్ని ఆలస్యం చేసినందుకు కొంతమంది ఆయన రెండవ రాకడ గూర్చిన వాగ్దానాన్ని అవహేళన చేస్తారు. పేతురు రాసిన రెండవ పత్రిక 3:3. కానీ వాగ్దానం చేసిన విధంగానే ఆయన వస్తాడు. ఈ అంత్యదినములలోనే వివిధ రకాల కాలాలు లేక సమయాలు ఉంటాయి. కానీ ఆ కాలాలు ముగింపుకు దగ్గర పడుతున్నప్పుడు అవి అపాయకరంగా మారతాయి. ఈ లక్షణాలు కనిపించడం పౌలు దినాల్లోనే ప్రారంభమయ్యాయనడంలో సందేహమేం లేదు. అయితే ఇప్పుడు వాటి తీవ్రత పెరిగింది. అంటే ప్రపంచంలో ఇప్పుడు ఎక్కువ మంది ప్రజలున్నారనో లేక మునుపటికన్నా బాగా వార్తలు తెలుస్తున్నాయనో కాదు. చెడు చాలా లోతుగా, మహా తీవ్రంగా ఉన్నట్టు కనిపిస్తుంది. అంతేనా, దాన్ని సమాజం ఆమోదించి మునుపటి కంటే ధైర్యంగా ప్రోత్సహిస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. తిరుగుబాటు అనేది ఇక్కడో చోట అక్కడో చోట కొన్ని ప్రాంతాల్లోనే లేదు. సమాజం యావత్తు పులిసిన స్థితిలో తిరుగుబాటులో ఉన్నట్టు అగుపిస్తుంది. మనం నిజంగానే అపాయకర కాలాల్లో ఉన్నాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మనం అంత్యదినాల్లో ఉన్నామని సూచించే మీరు గమనించిన కొన్ని గుర్తులేవి? ఆమేన్.